నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేసే ప్రవాస కార్మికులకు Public Authority for Man Power శుభవార్త చెప్పింది. అలాగే కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకువస్తూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాలేకి వెళితే కువైట్లోని ప్రవాస కార్మికుల జీవన స్థితిగతులను మెరుగుపరచడానికి తగిన గృహ ప్రమాణాలు మరియు కార్మికుల సంక్షేమం పైన దృష్టి సారించేందుకు Public Authority for Man Power కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. అలాగే తన యొక్క సోషల్ మీడియా ఖాతా ద్వారా ఈ యొక్క వివరాలను తెలిపింది. అలాగే కువైట్ లో పనిచేస్తూ ఉన్న ప్రతి ఒక్క కార్మికుడికి వాళ్ళ యొక్క రూమ్ కు సంబంధించిన విధి విధానాలను అయితే Public Authority for Man Power ఖరారు చేసింది. ప్రతి రూమ్ లో మనం చూసుకుంటే నలుగురు కంటే ఎక్కువ మంది ప్రవాస కార్మికులు ఉండేందుకు వీలు లేదని చెప్పేసి, అలాగే యజమానులు దీన్ని నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. రూమ్ లో మనం చూసుకుంటే ఒక్కొక్క రూమ్ లో 10 మంది 12 మంది కూడా ఉంటూ ఉన్నారు. ఇక పైన రూమ్ విశాలంగా ఉండాలి, అలాగే రూముకు నలుగురిని మాత్రమే ఉంచాలని చెప్పేసి Public Authority for Man Power తన యొక్క కొత్త నిబంధనలో తెలిపింది. అలాగే ఈ యొక్క కొత్త నిబంధనలు అధిక రద్దీ తగ్గించడానికి మరియు వివిధ రంగాలలోని ప్రవాస కార్మికులకు మెరుగైన జీవన పరిస్థితులు అందించడానికి రూపొందించబడ్డాయని చెప్పేసి, తగిన వసతి కల్పించడంలో విఫలమైన యజమానులు తమ యొక్క కార్మికులకు గృహభత్యాలను అందించవలసి ఉంటుంది. ఎవరైనా సరే కువైట్లో ఉన్న యజమానులు తగిన వసతి కల్పించకపోతే కానీ వాళ్ళైతే రూమ్ రెంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క ప్రవాస కార్మికుడు వేరే చోట వెళ్లి రూమ్ లో అయితే ఉండవచ్చు. ఆ యొక్క రూమ్ రెంట్ ఎలా ఉండాలంటే వారి యొక్క జీతంలో 25% ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం 100 దినార్లు జీతం ఉంటే 25 దినార్లు రూమ్ ఖర్చుకి ఇవ్వాలని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ యజమాని ప్రవాస కార్మికుడికి ప్రవాస కార్మికురాలికి రూమ్ ఇస్తే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఇవ్వని పక్షంలో 25% అయితే రూమ్ అద్దె కోసం అయితే యజమాని చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఎక్కువ సంపాదించే వారు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఎక్కువ జీతం వస్తూ ఉంటే కానీ అటువంటి ప్రవాస కార్మికులకు 15% మాత్రమే గృహభత్యం కింద యజమాని ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అదనంగా యజమానులు తమ యొక్క కార్మికులకు గృహాలు అందించడానికి ముందు సంబంధిత అధికారులు మరియు సంబంధిత సంస్థల నుంచి తప్పనిసరిగా ఆమోదం పొందాలని చెప్పి Public Authority for Man Power అధికారులు తెలియజేశారు. ఈ ఆమోదం వసతి గృహాలు అవసరమైన ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా చూస్తుంది, కార్మికులకు తగినదిగా భావిస్తూ ఉంది. ఒకవేళ కువైట్ లో ఉన్న యజమాని నా యొక్క కార్మికుడికి, నా దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు మంచి రూమ్ ఇచ్చానంటే సరిపోదని చెప్పేసి సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్లి మీరైతే ముందుగా ఆమోదం పొందవలసి ఉంటుంది. అధికారులు ఆమోదిస్తేనే మీరైతే కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులకు ఒక రూమ్ నైతే కేటాయించాల్సి వస్తుంది. అధికారులు ఆమోదించిన తర్వాత మీరు రూమ్ ఇవ్వచ్చు. అలా మీరు రూమ్ ఇవ్వలేని పక్షంలో వాళ్ళకైతే రూమ్ బాడుగకు ఇంతనైతే డబ్బు చెల్లించాల్సి ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. మరి కువైట్లో యొక్క కొత్త రూలు, కొత్త నిబంధనలు మీకు నచ్చాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.